Hi, welcome back to Rachel village life style. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలి, మా ఛానల్ని చూస్తూ ఉండాలి. ఇవాళ నా పుట్టినరోజని మా బావ చేసే హడావుడి అంతా ఇంత కాదు. అయితే నా పుట్టినరోజుకి నేనే ఇంతలా కష్టపడుతున్నా, అసలు ఎవ్వరు హెల్ప్ లేకుండా. నేనైతే అవసరం లేదులే బావ ఎందుకు అని చెప్పాను, కానీ బావ అయితే పర్లేదులే చేస్తాను పుట్టినరోజు ఏం కాదు, నేనైతే ఎవరికి తెలియకుండా ఇంట్లోనే ప్రశాంతంగా చేయమని అడిగిన, కానీ బావ ఏం పర్లేదు అని చెప్పేసి అంతా ప్రిపేర్ చేయమని చికెన్ అవన్నీ తీసుకొని వచ్చిండు. నేనైతే ఇంకా పనులన్నీ మొదలు పెట్టాను. మధ్యాహ్నం ఒంటి గంటకైతే మొదలు పెట్టాను. చికెన్ అయితే పసుపు, పెరుగు, ఉప్పు అన్నీ వేసి కలిపి ఫ్రిడ్జ్లో అయితే పెట్టి వచ్చేసి ఇవన్నీ ఒలుచుకుంటున్నాను. పుదీనా బావ అయితే నా కోసం టీ పెట్టుకొని తెచ్చిచ్చాడు. నేనైతే కష్టపడుతున్నాను. ఎలా పోసాడో చూడు, కప్పు నిండా అంతా టీ పడేసిండు. పాపం తెలీదు, అయినా కూడా నా కోసం టీ పెట్టుకొని వచ్చిండు. ఇలాంటివన్నీ చేస్తుంటే చాలా బాగుంటుంది, ఇంకా కష్టం అనిపించకుండా పనులన్నీ చేయాలనిపిస్తుంది కదా. అయితే మా ఆడపిల్లకు ఫోన్ చేసి ఆ అమ్మాయిని పిలిపించిండు, నేను ఒక్కదాన్ని అయితే కష్టపడుతున్నానని. మా ఫ్యామిలీస్ ఉంటాయి కదా, వాళ్ళందరికైతే నేను అన్నం తయారు చేస్తున్నాను. దమ్ బిర్యానీ అయితే రెడీ చేయమని అడిగిండు, అందుకని ఇంకా నేను ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నా. అన్నీ ఎక్కువ ఎక్కువ మసాలాలు కావాలి కాబట్టి. ఆ అమ్మాయికి అయితే ఫోన్ చేసి ఆ అమ్మాయిని పిలిపించి ఇంకా బావ అయితే కేక్ ఆర్డర్ ఇవ్వడానికి వెళ్ళిండు. నాకు తెలీదు, వద్దని చెప్పా కేక్ కూడా, నేను చిన్నపిల్లల ముందు నేను కొయ్యను బావా అంటే ఏం పర్లేదు, అసలు కేక్ లేకుంటే పుట్టినరోజు అవుతుందా అని చెప్పేసి వెళ్ళిండు. ఇంకా అమ్మాయి అయితే నాకు తోడుగా ఉండి నాతో మాట్లాడుతా ఈ విధంగా పనులన్నీ చేసుకున్నాము. చికెన్ అయితే మళ్ళీ ఉడకపెట్టాను, అది పెద్ద బాయిలర్ అంట, తొమ్మిది వందలకి తీసుకొని వచ్చిండు. కోడిని తీసుకొని మొత్తం తీసుకొని వచ్చిండు. నేను ఇంకా దాన్ని మళ్ళీ ఇంకోసారి ఉడకబెట్టాను. ఆ విధంగా చికెన్ స్టాక్ అయితే మిగిలిందని చెప్పాను. ఇప్పుడు చికెన్ అది అదంతా ఈ విధంగా ఉడికిపోయింది. పసుపు అవన్నీ వేసి కలిపి పెట్టాను చెప్పాను కదా, ఈ విధంగా ఉడకబెట్టేసాను. ఇప్పుడు దీంట్లో మసాలాలు అవన్నీ వేసి ప్రిపేర్ చేసుకుందాం. మళ్ళీ కొద్దిగా పెరుగు, పుదీనా, కొత్తిమీర, నాలుగు చిల్లీలు వేసి మిక్సీ పట్టిన పేస్ట్ ఇది. ఇంక దీన్నంతా కలిపి మళ్ళీ ఇంకోసారి నేను నానపెడతాను చికెన్ మొత్తాన్ని. అదిగో అల్లం పేస్టు ఇవన్నీ వేసి పెట్టుతున్నాను. మసాలాలు మొత్తం వేసి కలుపుతాను. ఇంకా ఆ పాప మాత్రం నా పక్కన కూర్చొని నాతో మాట్లాడుతూ నాకు టైం పాస్ అవుతూ ఉంది. ఇంకా నేను ఇదిగో ఉప్పు, కారం, మసాలాలు మొత్తం వేసేసుకుంటున్నాను. ఇవన్నీ వేసి కలిపి పక్కన పెట్టి కాసేపు నానిన తర్వాత చికెన్ అయితే కుక్ చేస్తాను కర్రీ మాదిరిగా. పుట్టినరోజు విషయం అయితే నాకైతే ఏమో కానీ అసలు నేను మాత్రం ఫుల్ పని అయితే పెట్టుకున్నాను. నాకు స్నానం చేయడానికి కూడా అసలు టైం లేదు. నేను పడుకుండేసరికి నైట్ అయింది, నైట్ పది అవుతే అయింది. అసలు పది గంటలకు నేను అన్నం తిన్నాను. అంటే మా చుట్టాలని వాళ్ళ కొత్తగా మా బంధువులు వాళ్ళు వచ్చారు బెంగళూరు నుంచి. ఇంకా వా అన్నం అవన్నీ రెడీ చేస్తున్నాం కాబట్టి వాళ్ళని కూడా పిలిచి అన్నం అయితే పెట్టాను. అందుకని ఇంకా వాళ్ళంతా మాట్లాడుకొని కాసేపు అంతా వెళ్ళిపోయాక నాకైతే చాలా టైం పట్టింది. ఈ విధంగా అయితే చికెన్ అంతా మిక్స్ చేసుకుంటున్నాను. అన్నీ బాగా ఫుల్గా వేసాను మసాలాలన్నీ. మా ఆడపిల్ల అయితే ఎలా చేస్తున్నావా అని చూస్తుంది. ఇంకా నేను అన్నీ నేను ఫస్ట్ నుంచి ఇక్కడ చేస్తున్నాను కాబట్టి నాకు వంటలు అన్నీ వచ్చు, రావు అనే అస్సలు ఉండవు. అన్నీ నేను నేర్చుకున్నాను. కాకపోతే ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద ఫంక్షన్లు కట్టయితే నాకైతే తెలీదు. ఒక పది కేజీల లోపు అయితే అన్నీ చేస్తాను నేను. అన్నీ అయితే నేర్చుకున్నాను. ఈరోజు అయితే బాగా దమ్ బిర్యానీ అయితే చేయమండు. దానికోసం ఈ ఉల్లిగడ్డలు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ఉల్లిగడ్డలు అయితే కోస్తున్నా. మా ఫ్రెండ్స్ వచ్చిండ్రు. ఈ పాప అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు మా ఫ్రెండ్ అయితే వచ్చింది వాళ్ళ పిల్లల్ని వాళ్ళని తీసుకొని. ఫ్రెండ్ అంటే బంధువులు కూడా వాళ్ళు. ఇంకొచ్చి కాసేపు నాకు టైంపాస్, టీ తాగాం. మళ్ళీ ఇంకోసారి టీ తాగుతూ మాట్లాడుకుంటూ కూర్చున్నాం. నేనైతే టీ పెట్టడానికి వెళ్ళాను. మా ఫ్రెండ్ అవన్నీ కోసిచ్చింది. వీళ్ళంతా వస్తూ ఉంటారు రోజు నా కాడికి. నాకు చాలా బాగా మామూలుగా టైం పాస్ అవుతూ ఉంటుంది. బోర్ అయితే అస్సలు కొట్టదు. ఇంక ఊరు కాడంటే ఈ విధంగానే ఉంటుంది, చాలా బాగుంటుంది అసలు. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ కోసం కళాయి అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇంకా అవన్నీ ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకోవడానికి చాలా ఆయిల్ అయితే పడుతుంది. ఇంకా ఆయిల్ వేసి ఒకేసారి అదే ఆయిల్లో చికెన్ అయితే కుక్ చేయాలనుకుంటున్నాను. ఇప్పుడు అయితే ఇంకా ఉల్లిగడ్డలు అయితే వేసుకుంటాను. మా పిల్లలకి స్కూల్ వదిలేసిండ్రు, టైం అయింది, వాళ్ళు కూడా ఇంటికి వచ్చేసారు. అసలే పనులు ఎక్కువ ఉన్నాయి. పిల్లలు వచ్చి అల్లరి చేస్తున్నారు. ఏందమ్మా ఏం కూర, ఏంది కేక్ తెస్తుండా డాడీ అంతా అల్లరి చేస్తూ ఉన్నారు. వెళ్ళేసి ఊరందరూ పిల్లలకి చెప్పి అందరిని అయితే తీసుకుని వచ్చిండ్రు. ఈ చిన్న పిల్లలు మాత్రం నేను కనపడతా నేను కనపడతా అని అడుగుతుంటే వాళ్ళనైతే చూపిస్తున్నాను.
వాళ్ళకి అలా నచ్చినవి చేస్తుంటే పిల్లలు చాలా హ్యాపీగా ఉంటారు కదా, అందుకని వాళ్ళకి అది చూపించాను. నవ్వుకుంటూ బయటికి వెళ్ళి ఆడుకుంటున్నారు. అదిగో నా చుట్టూ పిల్లలు చూసారా, ఈ విధంగానే అల్లరి జరుగుతూ ఉంది. బయట ఇంకా చాలామంది పిల్లల్ని తీసుకొచ్చారు. మా అమ్మ పుట్టినరోజు మా డాడీ కేక్ తెస్తాడని అందరినీ తీసుకొని వచ్చిండ్రు. మా ఇంటికి చాలామంది పిల్లలు ఒక పది మంది దాకా అయితే ట్యూషన్కి వస్తారు. ఇంకా వాళ్ళంతా వచ్చేసి ఇంకొన్నారు. ఇంకా పిల్లలు ట్యూషన్ పిల్లల కోసం అయితే నేను కేక్ అయితే తీసుకురమ్మన్నాను. ఇంకా కేక్ తీసుకొచ్చి పిల్లల వరకు అయితే కట్ చేసి ఇవ్వాలనుకుంటున్నాను. బావతో కూడా అదే చెప్పాను, పెద్ద కేక్ అయితే తేవద్దు, పిల్లల వరకు మటుకు చిన్న కేక్ ఒకటి తీసుకొని రా, వాళ్ళ వరకు అయితే కట్ చేసిద్దామని అయితే చెప్పిన. సరేలే అన్నాడు. ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్ని మనము ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఆనియన్స్ అన్నీ ఫ్రై చేసి పక్కన పెట్టిన తర్వాత ఇప్పుడు అదే ఆయిల్లో చికెన్ అయితే కుక్ చేసుకుంటున్నాను. ఈ పక్క రైస్ పెట్టుకున్నాను, అది ఆ మసాలాలన్నీ వేసి హోల్ గరం మసాలాతోటి రైస్ పెట్టుకున్నాను ఇటువైపు. ఇంకా ఆలోపు ఈ చికెన్ కుక్ అయితే ఇంకప్పుడు దమ్ పెట్టుకుందాము. ఇప్పుడైతే ఆ విధంగా కుక్ చేసుకుంటున్నాను వీటిని. అడుగంటకుండా ఇంక ఇలా ఫ్రై చేసుకుంటూ బయట పనులు చూసుకుంటూ అన్నీ చేసుకుంటూ ఉన్నాను ఒక్కదాన్ని. మా ఫ్రెండ్ అయితే ఉంది, ఇంకా ఫ్రెండ్ నా దగ్గర కూర్చొని ఆ పక్క మాట్లాడుతూ ఉంది. ఇంకా నేను ఇంట్లో పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఏ అమ్మాయి అయినా పెళ్ళి చేసుకునే ముందు ఒక్క కొడుకున్నళ్ళే ఇంకా నాకేం పర్లేదు మామూలుగా, ఇంకా నేను ఒక్కదాన్నే మహారాణిని పెద్ద కోడల్ని అని కులుక్కుంటా పోతే ఇలాగే ఉంటుంది, తోడు ఎవ్వరు ఉండరు. అందుకని ఇద్దరు కొడుకులు ముగ్గురు కొడుకులు ఉన్న ఇంట్లోకి కోడలుగా వెళ్తే వాళ్ళు ఇల్లు ఇలాంటప్పుడు హెల్ప్ చేస్తూ చాలా బాగుంటుంది సందడిగా. అందుకని కొద్దిగా అమ్మాయిలందరూ ఆలోచించుకోవాలి. ఎసురైతే కాగింది, ఇంకా ఎసురులో బియ్యం అయితే వేసుకుంటున్నాను. నేను బాస్మతి రైస్తో అయితే చెయ్యట్లేదు, మామూలు రైస్తోనే చేస్తున్నాను. ఈ రైస్ చాలా బాగుంటుంది, సన్నగా నార్మల్గా చేస్తున్నాను, మరి ఖర్చు ఎందుకులే అని చెప్పాను బావకి. అసలు నాకు ఇది చేస్తుంటేనే చాలా గిల్టీగా ఉంది. నా పుట్టినరోజు అందరికీ కొంతమందికి ఇష్టం ఉండదు కదా, అందుకని ఇంకా లోపల అవన్నీ పెట్టేసి బయటకు వచ్చి కోళ్ళకైతే గింజలు వేసుకుంటున్నా. ఇంకా బయటకు వచ్చి ఆ పని ఈ పని చేసుకుంటూ అయితే ఉన్నాను. ఈలోపు చికెన్ రెడీ అయింది అండ్ అన్నం కూడా కొద్దిగా లైట్గా కుక్ అవ్వాలి కాబట్టి ఇంకా అలా అన్నం అయితే పెట్టేశాను.
ఈలోపు మా ఫ్రెండ్ అయితే వెళ్ళిపోయింది, ఇంకొక అమ్మాయి అయితే వచ్చింది. ఇంకా ఆ అమ్మాయికి ఇంకా నాతో కూర్చుంది కాసేపు. ఇప్పుడు నాలుగున్నర అట్టా టైం అయితే అవుతుంది, ఐదు అవుతుంది. ఇంక ఇప్పుడు అన్నాన్ని అయితే దమ్ పెట్టుకుంటున్నాను. అడుగున నెయ్యి వేసి కర్రీ కొద్దిగేసి ఫ్రైడ్ ఆనియన్స్ అవన్నీ వేసి ఇంకా అన్నం అంతా దమ్ అయితే పెట్టుకుంటున్నాను. ఈ విధంగా అయితే దమ్ పెట్టుకోవాలి కదా. చికెన్ అయితే అస్సలు ఎంత ఉడకబెట్టినా అస్సలు ఉడకలేదు, దానికడ చాలా టైం అయితే అయిపోయింది. అయినా ఒకసారి ఉడకబెట్టినా ఒకసారి నానబెట్టినా మళ్ళీ ఇప్పుడు దమ్ చేసేటప్పుడు మళ్ళీ ఇప్పుడు కుక్ అయింది కదా. ఇంకా ఈ విధంగా అయితే నేను అన్నం అంతా దమ్ చేసుకున్నాను. ఇప్పుడు అందరు వెళ్ళిపోయి ఇంకొక పాప అయితే వచ్చింది, ఇంకా ఆ పాపతో అయితే ఉన్నాను. వచ్చిన వాళ్ళంతా ఏదో ఒక హెల్ప్ అయితే చేశారు నాకు, అందుకని అందరినీ పిలిచాను. అందరికీ అన్నం అయితే ఇంటికి పంపించేశాను. మా ఫ్రెండ్ ఒక్క అమ్మాయి మిస్ అయింది, ఇంకా నేను ఎందుకులే అని చెప్పేసి రాలేదు. ఇంకా అమ్మాయికి అయితే సండే రోజు ఉదయాన్నే అయితే మళ్ళీ మామూలు బిర్యానీ చేసి పంపించేశాను. ఈ విధంగా పొర పొరకి నెయ్యి వేసుకుంటూ ఆనియన్స్ వేసుకుంటూ తయారు చేసి పెట్టుకున్న కర్రీ అండ్ ఇవి పుదీనా అండ్ కొత్తిమీర వేసుకుంటూ ఈ విధంగా అయితే దమ్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఆల్మోస్ట్ చాలా వరకు అంతా అయిపోయింది. ఇంక ఇప్పుడైతే అంతా ఇంక అన్నీ వేసుకున్నాక పైన మిగిలిన నెయ్యి కూడా వేసుకొని ఇంకా మనం పెట్టేసుకోవాలి. ఇంకా ఇంకా దమ్ పెట్టుకోవాలి దీన్ని. నేనైతే పిండి అవేం పోయకుండా ఈ విధంగా క్లాత్ తోటి అయితే పెట్టుకొని ఇంక ఈ అంట్లు మొత్తం కడిగేసి కడిగేసుకుంటున్నాను. మళ్ళీ చీకటి పడేలాగుంది చూడండి. ఇంకా నైట్ అయితే అసలు కుదరదు. ఇంకా అప్పటికి చూసారా ఎంత ఫాస్ట్గా కడుక్కుంటున్నానో. నాకైతే ఎప్పుడు చేసుకోవాలి, ఎప్పుడు ఇల్లు ఊడ్చుకోవాలి అని కోపం అయితే వస్తుంది. ఇంకా అన్నీ చేసుకుంటూ హడావుడైతే పడుతున్నాను. నన్ను చూస్తే నాకే జాలేస్తుంది, అసలు ఏంటి నా పుట్టినరోజు ప్రశాంతంగా ఉండాలనుకుంటే ఇలా జరిగిందని. సరేలే ఎట్టకట్ట అని ఇంకా అవన్నీ అయినాక చికెన్ చికెన్ అయితే వండుతున్నాను. చారులాగా తయారు చేయాలి కదా, చిన్న చిన్న ముక్కలుగా చికెన్ని కట్ చేసి ఇంక ఈ విధంగా చికెన్ చేస్తున్నాను. పెరుగు చట్నీ అవన్నీ ఉంటాయి కదా, ఇంకా ఓన్లీ పెరుగు చట్నీలో అయితే దమ్ బిర్యానీ తినలేము, అందుకని చికెన్ చారు చేయమన్నాడు. ఇది చికెన్ చారు చా తయారు చేస్తుంటే ఇది కర్రీ నేను చూసుకోలేదు, కొద్దిగా గట్టిగా తయారైంది. ఇంకా అయినా బాగానే ఉంది టేస్ట్, చాలా బాగా అయితే అయింది.
ఇంకా చికెన్ మూత పెట్టేసి ఒక్కసారి దమ్ బిర్యానీ చూద్దామని మూత తీసాను. ఈ విధంగా అయితే కుక్ అయింది. నార్మల్ రైస్తోనే అస్సలు సూపర్గా తయారైంది. నేనైతే ఎంత బాగా అవుతుంది అనుకోలేదు. అనుకోకుండా బాగా చేయమన్నాడు కాబట్టి చేశాను. అస్సలు భలే తయారైంది. చికెన్ కూడా బాగా కుక్ అయింది. చాలా అసలు ఉడుకుతుందో లేదో అనుకున్నాను, కానీ బాగా కుక్ అయింది, బాగా ఉడికింది, చాలా బాగా వచ్చింది. దమ్ము కూడా బాగా సరిపోయింది, బాగుంది. ఈ విధంగా అయితే అదిగో దమ్ బిర్యానీ రెడీ చేసేసాను. ఇంకా నా పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నేను వచ్చాక ఏడైతే అయింది. నేను బావని అరిచేసి నాకు తోడు లేవు, నువ్వు పిల్లలను కూడా చూసుకోలేదని చెప్పేసి నేను అరిచి నేనైతే రెడీ అవుతున్నాను. ఇంకా బావ పెరుగు చట్నీ అయితే తయారు చేస్తుండు. ఇంకా పనులన్నీ అయిపోయినాయి. పిల్లలంతా పాపం నా కోసం ఎప్పటి వరకు ఎదురు చూసి ఇంకా అప్పుడైతే ఇంకా కేక్ కొట్టడానికైతే నేను రెడీ అయ్యి వచ్చేసాను. ఈ విధంగా అయితే ఇలా చూస్తుంటే నాకైతే ఒక రకంగా అనిపించింది. నాకు ఇలాంటివన్నీ నచ్చవు, కానీ ట్యూషన్ పిల్లలు అంతా ఉంటారు కదా, వాళ్ళ కోసమైనా కేక్ అయితే కొయ్యాలని అనుకున్నాము. ఇప్పుడు కేక్ కోసేసి అందరికి పెట్టేస్తున్నా. ఇతను మా ఈ బాబు మా పెద్ద బాబు, ఈ బాబు చిన్న బాబు. కేక్ అంటే చాలా ఇష్టం, అసలు అల్లాడతాడు. ఆ కేక్ కోసం ఎదురు చూస్తూ ఉన్నారు పిల్లలంతా. ఇంకా అందరికీ తినిపించేసి ఎవరి కేక్ అయితే వాళ్ళకైతే ఇచ్చేసాను. ఇంకా ఈ విధంగా అయితే నా పుట్టినరోజు జరిగింది. ఈ విధంగా అల్లన్న పిల్లలు చూసారా, అసలు ఇంత హడావుడి పడింది నేను చిన్న ఈ పిల్లల కోసమే. ఎక్కడ లేట్ అయిపోతే వెళ్ళిపోయి నిద్రపోతారో అని చాలా ఫాస్ట్ ఫాస్ట్గా పనులన్నీ చేసుకొని పిల్లల కోసం అయితే ఏడున్నరలోపు రెడీ అయిపోయాను. ఏడున్నరలోపు పనులన్నీ చేసుకొని నేనైతే ఇంకా వీళ్ళ కోసం కేక్ అయితే, ఈ బాబు అయితే ఇంటికైతే వెళ్ళిపోయాడు. తీసుకొని వచ్చి ఆ బాబుకి కూడా కేక్ పెట్టేసి ఇంకా ఇంకా అయిపోయింది పుట్టినరోజు. పిల్లలైతే నాకు పెడుతున్నారు. అందరు తినేసి ఇంకెళ్ళిపోయిన తర్వాత నేనైతే తింటున్నాను. అసలు చాలా లేట్ అయింది. నా మొహం చూడండి ఏ విధంగా అయిపోయిందో. నేనైతే అలసిపోయాను చాలా. నా ఛా ఇంతవరకు చూసినందుకు చాలా thanks. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మా ఛానల్కి చా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ వల్లే నేను ఇంత హ్యాపీగా మళ్ళీ మళ్ళీ వీడియోస్ పెట్టగలుగుతున్నాను. ఇంకా నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి లేదా బంధువులకి షేర్ చేయండి.
ఇంత కష్టపడ్డాను కదా, కానీ నాకు చాలా హ్యాపీగా ఉంది. అన్ని వంటలన్నీ చాలా బాగా కుదిరాయని అందరు చెప్పారు. నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. నేను చాలా హ్యాపీగా ఉన్నాను. అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ అంతా వచ్చి నాకు హెల్ప్ చేశారు, నాకు కొద్దిగా కష్టం తగ్గించారు. వాళ్ళందరికి కూడా చాలా చాలా thanks చెప్పుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో ఎంతవరకు మీరు చూసినందుకు చాలా thank you. Thank you for watching.